ఇది మంచి ప్రభుత్వం. రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా భవిష్యత్తు తరాలకు భరోసా కల్పించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తూ రాష్ట్రంలో మరియు మాచర్లలో దిగ్విజయంగా సాగిన 100 రోజుల ప్రజాపాలన అని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మాచర్ల నియోజకవర్గం ప్రశాంతంగా ఉందని, మెగా జాబ్ మేళా ద్వారా 803 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేలా కృషి చేశామని, మాచర్ల మున్సిపల్ అభివృద్ధికి చర్య తీసుకుంటున్నానని, ఉప్పలపాడు నుంచి దుర్గి రోడ్డుకు 4 కోట్ల నిధులు తీసుకొచ్చారని, మాచర్లలో పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ను ప్రారంభించానని, 1వ తారీఖు పింఛన్ పంపిణీ చేసే దిశగా అడుగు వేశామని, యువతతో స్నేహభావం పెంపొందించేందుకు రాజకీయాలకు దూరంగా ఉండాలని, క్రీడా కార్యక్రమాలు నిర్వహించానని, మాచర్ల నుంచి మంగళగిరి వరకు ఎయిమ్స్ ఆసుపత్రికి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశానని, రోడ్ల మరమ్మతుకు 1,18,00,000 నిధులు తీసుకురాగలిగాను అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.